హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే మనము చాలా రోజుల నుంచి కూడా ఈ పింఛన్లకు సంబంధించి చాలా విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఒక రెండు మూడు రోజుల నుంచి నేను ఒక సలహా మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే చాలామంది నాకు వీడియోస్ పంపారు, చాలామంది మెసేజ్లు పెట్టారు, చాలామంది నాకు ఫోన్లో మాట్లాడారు. వాళ్ళు పడుతున్న ఆవేదన, వాళ్ళు పడుతున్న బాధ కామెంట్స్ రూపంలో పెట్టారు. నేను చేసిన వీడియోలకు సంబంధించి కామెంట్ రూపంలో పెట్టారు. ఎక్కడా కూడా వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడంలా, ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా మాట్లాడడంలా. మాకు ఆయన అన్నం పెట్టిన ఆయన, భగవంతుని మేము ప్రత్యక్షంగా చూడలేదు, కానీ చంద్రబాబు గారి రూపంలో మేము చూసుకుంటున్నాం అన్నట్టు కూడా మాట్లాడారు వాళ్ళు. ఆన్ రికార్డెడ్ నాకు మెసేజ్లు పెట్టారు, ఆన్ రికార్డెడ్ నేను చేసిన వీడియోస్లో వాళ్ళు పెట్టారు, కామెంట్స్ పెట్టారు. వాళ్ళకు తెలియనటువంటి క్షోభ, బాధ అంతే. అంటే మాకు మూడు రెట్లు పింఛన్ ఇస్తానన్నాడు, బట్ ఇవాళ గ్రౌండ్ లెవెల్లో అది జరగలేదు. కానీ ఆయన కూడా పింఛన్లు తీసామని ఎక్కడా కూడా అధికారులకు చెప్పలా, అదే వాళ్ళకు కూడా తెలుసు. కానీ గ్రామాల్లోకి వచ్చిన వాళ్ళు, పల్లెల్లోకి వచ్చిన వాళ్ళు, పట్టణాల్లోకి వచ్చిన వాళ్ళు, వెరిఫికేషన్ పేరుతో వచ్చిన డాక్టర్లు చేసినటువంటి తప్పులు ఇవి అనేది వాళ్ళే చెప్తున్నారు, దివ్యాంగులే చెప్తున్నారు. దీనిపైన మరోసారి పునఃసమీక్ష చేసుకొని మాకు న్యాయం చేయాలనేది ప్రభుత్వాధినేతను కోరుతున్నాము అన్నట్టు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో దీని ప్రకారం వాళ్ళు ప్రభుత్వం కూడా స్పందించింది. ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చారు, ఎక్కడ కూడా పింఛన్లు ఆపొద్దంటూ కూడా చెప్పారు. సో పింఛన్లు వస్తున్నాయి. బట్ ఏంటంటే ఒక రెండు మూడు రోజులకు ముందు కూడా కలెక్టర్ కార్యాలయాల వద్ద ఇక్కడ కొంతమంది దివ్యాంగులు వాళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేశారు, వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్లు కూడా భరోసా ఇచ్చారు, ప్రభుత్వానికి కూడా చెప్పారు, నివేదిక ఇచ్చారు. సార్ వాళ్ళు ఇట్లా ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ విషయంలో కొంచెం సానుకూలంగా మనం కానీ చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనే ఆలోచనతో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా పింఛన్లు ఆపలేదు, కంటిన్యూ చేస్తూ ఉంది. సో ఈ లోపు వీళ్ళు క్షోభ గురి చేయారు కదా, వాళ్ళు ఏమంటున్నారు ఏరా అంటే, మా ఇళ్ళకు వచ్చినటువంటి డాక్టర్ల బృందాలు కావచ్చు, లేదంటే డాక్టర్లు కావచ్చు, మమ్మల్ని అవమానపరం చేసే విధంగా కూడా మీరు బాగున్నారు కదా, మీరు నడుస్తున్నారు, మీకు బాడీ హెల్త్ కండిషన్ బాగుంది, మీకు ఇంత పర్సంటేజ్ గతంలో ఎట్లా తీసుకున్నారు, మీరు మీరు లంచం ఇచ్చి డబ్బులు తీసుకున్న వేసుకున్నారా, ఇట్లా రకరకాలుగా మనోవేదంతో గురి చేసి మమ్మల్ని మాట్లాడారు. కానీ ఆ సందర్భంగా మీరు ఎందుకు ఎదురు తిరిగి మాట్లాడలేదమ్మా అని నేను అడిగితే కూడా, ఒకవేళ మేము ఎదురు తిరిగి మాట్లాడితే ఉన్న పింఛను ఇంకా పర్సంటేజ్ తగ్గించేస్తారనే ఒక భయంతో మేము అప్పుడు ఆ సందర్భంలో మేము మాట్లాడలేకపోయాం. కానీ వాళ్ళు అంత ఇంత అన్యాయం చేస్తారని మేము అనుకోలేదు. అంటే మాటలు అనిపించుకునేదే కాకుండా వెళ్తూ వెళ్తూ మా పర్సంటేజ్ ఆన్లైన్లో ఆ విధంగా పెట్టేసి వెళ్ళిపోయిన కారణంగా ఇవాళ మేము ఈ బాధపడుతున్నాం. మరి వచ్చినటువంటి ఆ డాక్టర్ల పైన మేము ఏ రకంగా చర్యలు తీసుకోవాలి, చట్ట ప్రకారమే చర్యలు తీసుకోవాలి. ఎక్కడ కూడా మనం అంటే చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదు కాబట్టి ఆ చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకోవాలంటే మాకు ఏంటి రక్షణ అనేది అనేది కూడా వాళ్ళు క్షోభకు గురవడం జరిగింది. నిజంగా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు బాధ అనిపిస్తే మీరు చట్ట ప్రకారం మీరు గ్రీవెన్స్లో మీకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో అయినా మీకు సంబంధించినటువంటి ఎస్పీ కార్యాలయాల వద్ద కూడా వెళ్ళి ఎస్పీ గారిని కలిసి, సార్ ఈ విధంగా, ఎందుకంటే మీకు సంబంధించినటువంటి ఏదైతే ఎవిడెన్స్ ఉంటుందో వాళ్ళు ఏ ఏ డాక్టర్ వచ్చారో మీకు సంబంధించినటువంటి సచివాలయాల్లో ఉంటాయి, ఆల్రెడీ మీకు నోటీసులు ఇచ్చుంటారు, లేదంటే కొందరికి సదరన్ సర్టిఫికేట్లు ఇచ్చుంటారు, ఇవన్నీ కూడా ఇచ్చుంటారు. కాబట్టి మీరు దాంట్లో మీకు వచ్చిన డాక్టర్ల బృందం పేర్లు కూడా ఉంటాయి. నిజంగా మిమ్మల్ని ఆ రకంగా అవమానం చేస్తుంటే మీకు ఇచ్చినటువంటి అంటే మన భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం మీరు ఫైట్ చేయొచ్చు, మీరు కేసులు కూడా పెట్టచ్చు. ఎందుకంటే చట్ట ప్రకారం మీకు ఆ హక్కు ఉంది. సో అట్టని చెప్పి అనవసరంగా అలా చేయబాకండి. బట్ ఎవరైనా సరే అలా మిమ్మల్ని బాధ పెట్టించుండి మీరు అంగవైకల్యాన్ని కించపరిచే రకంగా మీరు మీ మనోభావాల్ని దెబ్బతీసే రకంగా ఎవరైనా సరే డాక్టర్లు వ్యవహరించుంటే మీకు బాధ బాధ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు చట్ట ప్రకారం కూడా మీరు ముందుకెళ్ళచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే దానిపైన అధికారులు కూడా దర్యాప్తు చేస్తారు. అంటే వాస్తవాలు ఏందనేది గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి విచారణ జరుపుతారు. దానివల్ల మరికొంతమంది కూడా మేలు జరిగే అవకాశం అయితే, ఎందుకంటే ఇక్కడ చాలా అనుమానాలు ఉన్నాయి. అంటే కొంతమంది గత ప్రభుత్వంలో అంటగాగిన వాళ్ళు, కొంతమంది గత ప్రభుత్వాన్ని ఇంకా కూడా ప్రేమించే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రకంగా కూడా ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే రకంగా కూడా డాక్టర్ల రూపంలో అక్కడికి వచ్చి ఉద్యోగులే రూపంలో అక్కడికి వచ్చి ఇలాంటివి కూడా ఎవరైనా సరే చేస్తుంటారనేటువంటి అనుమానాలు ప్రభుత్వం వద్ద కూడా ఉన్నాయి. కాబట్టి మీరు అలాంటి ఏదైనా సరే మీ వల్ల అయిన సహాయం అది అలా నిజంగా అలానే జరుగుంటే వాళ్ళపైన ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అది పక్కన పెడితే మీ సైడ్ నుంచి మీరు మీకు బాధ అనిపించింది, మనం ఏమీ చేయలేకపోయాం, మనం ఒక నిస్సహాయ స్థితిలో నిరుత్సాహ స్థితిలో మనం ఉన్నామని కానీ మీరు ఆలోచన కానీ మీకుంటే మీకు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు నిజంగా ఆ రోజు జరిగినటువంటి ఎంక్వైరీల్లో కావచ్చు, లేదంటే వైద్యం అక్కడ సందర్భంగా అక్కడ చెకింగ్ జరిగే సందర్భంలో మీకు అవమానకరంగా కానీ మీరు ఫీల్ అయ్యింటే ఖచ్చితంగా మీరు కేసులు కూడా పెట్టచ్చు. సో దానిపైన ఒక నిర్ణయం తీసుకొని నిజంగా అట్లా తప్పులు జరుగుంటే మాత్రమే మీరు చట్ట ప్రకారం ముందుకెళ్ళచ్చు. అది కూడా పోలీస్ స్టేషన్లో కేసులు రిజిస్టర్ చేస్తారు. ఆ రిజిస్టర్ కాపీ కూడా మీ దగ్గర పెట్టుకుంటే రేపొద్దున మీకు అదొక ఎవిడెన్స్గా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి.